హాయ్ అండి, విజయవాడలో ఉన్న మిస్సమ్మ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. మన Missamma Shopping Mall అయితే sarees అయితే న్యూ కలెక్షన్ అయితే వచ్చినాయండి. sarees పైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి ప్లీజ్.
బనారస్లు అండి.
Okay
బనారస్లోని బనారస్ designs Victoria silk అండి.
okay
Satin silk, Victoria silk అలా వచ్చినాయి.
okay
ప్రై ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే ఉంది. Six thousand four thousand two హండ్రెడ్కి వస్తాయి ఇవన్నీ కూడా.
okay
వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉందండి.
okay
చూడండి ఒకసారి, మోడల్ చాలా బాగుంది, లైట్ వెయిట్.
శారీ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కలెక్షన్స్ అండి sarees. మా Missamma Shopping Mall అయితే sarees మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్స్.
మేడం ఇవి మోనా సిల్క్లు అండి.
ఓకే
ఇవి వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ స్టైల్ ఉంటుంది.
okay
ఇది కూడా సిక్స్ థౌజండ్ ఫోర్ ఫైవ్ పడుతుందండి.
okay
మీకు పార్టీస్కి, అకేషన్స్కి చాలా బాగుంటుంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రాదు, సెల్ఫే వస్తుంది. సెల్ఫ్ మీద బుట్టి వస్తుంది. ఇవ్వండి, కొన్ని వాటికి బుట్టి వస్తుంది, కొన్ని సెల్ఫే వస్తాయండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఇవన్నీ sarees న్యూ కలెక్షన్స్ అండి. ఈ sarees వచ్చి మోనా సిల్క్ sarees అండి. వీటిలో కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. sarees అయితే చాలా బాగున్నాయండి. మన Missamma Shopping Mall అయితే ఎనీ టైం న్యూ sarees అయితే వస్తాయండి. కలెక్షన్స్ అయితే sarees అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. మనకు శారీ కాస్ట్ వచ్చి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకు ఆఫర్లో అయితే ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. వీటిలో కలర్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. వీటిలో ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి ఈ శారీస్లో అయితే.
ఇది పళ్ళు.
ఓకే
శారీ అంతా మీకు ఇలా వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫైవ్ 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 thousand.
Okay. ఏ ఏంటిదండి శారీ?
బెనారస్ కథాన్ వస్తుంది, జార్జెట్ మీద షేడెడ్ వచ్చి ఇలా వస్తుంది.
ఈ శారీ వర్క్ హ్యాండ్ వర్క్ అండి. చాలా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ బార్డర్ వచ్చి చాలా లుకింగ్ అయితే ఉందండి.
లైట్ డిజైన్స్. ఐదు వేల ఐదు వందలు, మూడు వేల తొమ్మిది వందలు పడుతుంది.
ఓకే. మన Missamma Shopping Mall అయితే న్యూ కలెక్షన్ అయితే ఎనీ టైం అయితే ఉంటాయండి. మోనా సిల్క్ sarees అండి ఇవైతే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి sarees అయితే.
సెవెన్ ఫైవ్ది ఫైవ్ ఫైవ్ వస్తుంది. మంచి క్రేప్ ఇది మోనా క్రేప్
ఓకే. శారీస్ అయితే న్యూ కలెక్షన్ అయితే వచ్చినాయండి, అసలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి.
పైతానీ వస్తుంది అది.
ఓకే.
లాంగ్ బోర్డర్ బనారస్లోనే మీకు Muniya border, all over Meena border వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు eleven thousand four thousand five hundred పడుతుంది.
ఓకే.
బిగ్ డిజైన్ వస్తుంది, స్కర్ట్ బోర్డర్ అంటారు. పైన కింద మీనా బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా పైథానీ వస్తుంది. క్రషింగ్ బాందీ వచ్చి మీనా డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా మీనా డిజైన్ వస్తుంది.
ఓకే.
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా. మీకు దీని ప్రైస్ వచ్చేసరికి మీకు సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది ఫోర్ నైన్కి వస్తుంది.
ఓకే.
క్రస్టెడ్ ఫ్లోరల్లోనే మీకు క్రషింగ్ టైప్ వస్తుంది.
ఓకే.
ఇది ఫోర్ ఫైవ్ది మీకు త్రీ త్రీకి వస్తుంది.
ఓకే.
అంత అప్లిక్ డిజైన్ వచ్చి ఫోర్ ఫైవ్ త్రీ త్రీకి వస్తుంది.
ఓకే. ఇవి వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. శారీ పళ్ళుకి అయితే యాంగర్స్ లాగా అయితే వచ్చినాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. శారీ అంతా చెక్స్ అల్లే వచ్చినాయండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు ప్రైస్ వచ్చి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ది మనకు ఆఫర్లో అయితే నైన్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుందండి. ఆఫర్లో అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇవన్నీ డోలా సిల్క్ శారీస్ అండి. కలర్స్ వీటిల్లో అయితే శారీ అంతా ఎలా ఉంటుందండి. శారీ చాలా బాగుంది. పళ్ళు వచ్చి ఇదండి. శారీ బ్లౌజ్ వచ్చి రెడ్ అయితే వచ్చింది.
కోట, జెరీ కోట, టిష్యూ కోట అంటారు కదా, అంటే ఇవి టిష్యూ కోట అంటే ఇవి.
ఓకే.
అంటే ఏమి లేదు, చెక్ చేసి ఇస్తాం. వాళ్ళు మీ కొద్దిగా డబల్ పోగు వచ్చిందని తీసి అవతల పారేస్తాం. రెండు వేల ఏడు వందలు పడుతుంది.
ఓకే.
థ్రెడ్లో వస్తుంది అంతే. ఏమో ఇది పదమూడు యాభై పడుతుంది.
ఓకే. ఈ శారీస్ వచ్చి క్రష్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి ఈ శారీస్. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి ఆఫర్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వస్తున్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అండి. శారీ బార్డర్ అయితే చాలా బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే.
మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. ఈ శారీస్ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి శారీ కాస్ట్ వచ్చి only six hundred fifty rupees అయితే పడుతున్నాయండి. పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Sari అంతా ఇలా ఉంటుందండి. త్రీ కలర్స్ అయితే వస్తుంది శారీ అయితే. పళ్ళు ఇలా ఉంటుంది. చాలా లుకింగ్ అయితే ఉందండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. త్రీ కలర్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది. ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి కలంకారిని ఫ్యాన్సీ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. శారీకి అయితే బార్డర్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. మన Missamma Shopping Mall అయితే డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ వేరియేషన్లో అయితే న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. మన Missamma Shopping Mall అయితే ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి. ఇవాళ చూపించిన వీడియోలో అన్నీ న్యూ కలెక్షన్ అయితే చూపించాను. ఈ శారీస్ వచ్చి ఇక్కత్ శారీస్ అండి. వీటిల్లో అయితే కలర్స్ చాలానే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.